రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రాజీవ్ యువ వికాసం పథకం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ 2 నుంచి ప్రారంభం కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా 16.23 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో కేటగిరీ 1 కింద 50,000 రూపాయల విలువైన యూనిట్కు ప్రభుత్వం 100% రాయితీ కల్పిస్తోంది. బ్యాంక్ లింకేజీ లేకుండా ఈ రుణాన్ని అమలు చేయడానికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాగా కేటగిరీ 2, 3, 4లలో యూనిట్ వ్యయంలో రాయితీ తీసివేయగా లబ్ధిదారు వాటా కింద బ్యాంక్ రుణం తీసుకోవాల్సి ఉంటుంది. దీనిపై దూరదర్శన్ ప్రతినిధి రాజేష్ మరిన్ని వివరాలు అందిస్తారు. చెప్పండి రాజేష్, రాజీవ్ యువ వికాసం పథకం కింద ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు?
గౌతమ్, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాజీవ్ యువ వికాస్ పథకాన్ని నిరుద్యోగులకు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 16,23,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో తొలి విడత 5 లక్షల మందికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ రోజున రుణాలను పత్రాలను మంజూరు చేసే విధంగా నిర్ణయించారు. ఇప్పటికే బ్యాంకు అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమావేశమై రుణాల మంజూరులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వారికి సకాలంలో మంజూరు చేసేలా నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో డిఆర్డీఓలు దీనికి సంబంధించిన మంజూరు వివరాలను బ్యాంకుల నుంచి తెప్పించుకుని వివరంగా దాన్ని సమీక్షించారు. దీనికి సంబంధించి ఇటీవల ఏ బ్యాంకు నుంచి అయినా రుణం తీసుకుని ఉన్నా, డిఫాల్టర్లు ఉన్నా అలాంటి వారికి రుణాలు ఇవ్వకుండా ఉండాలని ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకుంది. ప్రస్తుతం అయితే 50,000 నుంచి లక్షలోపు రుణాలకు 2,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని ప్రభుత్వం అంచనా వేసింది. దీనికి సంబంధించి తొలి విడతలో 2,000 కోట్లు, మరి రెండో విడతలో మరో 2,000 కోట్లు, మూడో విడతలో 2,000 కోట్లు, మొత్తం 6,000 కోట్ల రూపాయలు ఈ రాజీవ్ యువ వికాసం పథకం కింద నిరుద్యోగులకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
రాజేష్, తొలి విడతలో ఏ కేటగిరీ యూనిట్లను కేటాయించనున్నారు?
సార్ చెప్పండి. తొలి విడతలో 50,000 నుంచి లక్షలోపు ఉన్నవారు మాత్రమే అందించాలని నిర్ణయించింది. ప్రధానంగా ఈ 50,000 లోపు రుణాలకు ఎలాంటి బ్యాంకుకు ఎలాంటి చెల్లింపులు చేయకుండా మినహాయింపు ఉండడంతో దీనికి ఎక్కువ మంది దరఖాస్తు చేసుకుంటారని భావించిన దీనికి కానీ 30,000 లోపు, 36,000 నుంచి 40,000 లోపు మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. లక్ష లోపు, లక్ష నుంచి 2 లక్షల లోపు 1,33,000 మందికి ఇవ్వాలని నిర్ణయించిన దానికి కూడా 90,000 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. 2 లక్షల నుంచి 4 లక్షల లోపు మాత్రం ఎక్కువ మంది రాయితీ ఉండడంతో దీనికి 70% మాత్రమే బ్యాంకుకు లింకేజీ ద్వారా చెల్లించాల్సి ఉండడంతో దీనికి ఎక్కువ మంది దరఖాస్తు చేసుకోవడంతో దీనికి మూడో విడతలో ఈ ఎంపిక చేసి వీరికి రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
రాజేష్,
చెప్పండి.
ఈ దరఖాస్తుల పరిశీలన ఎలా జరుగుతోంది? ఏవైనా మార్గదర్శకాలున్నాయా?
ప్రస్తుతం అయితే జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో డిఆర్డీఓలు క్షుణ్ణంగా ప్రతి దరఖాస్తుని పరిశీలించి లబ్ధిదారులు గతంలో ఏ కార్పొరేషన్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి పొందారా అన్న వివరాలను సునిశితంగా పరిశీలిస్తున్నారు. అలాగే ఈ రుణాల మంజూరులో 25% మహిళలకు ప్రధానంగా రిజర్వేషన్ కేటాయించారు వారికి ఇవ్వాలని, అందులో మరో 5% దివ్యాంగులకు ప్రత్యేకంగా రుణాలు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం అర్హులకు మాత్రమే రుణాలు అందేలా ప్రభుత్వం గట్టి చర్యలు చేపట్టింది. 30% పోగా మిగిలిన 70% మాత్రమే యువకులకు ఈ రుణాలు మంజూరు అయ్యే అవకాశం ఉంది. 50,000 నుంచి 1,00,000 రూపాయల లోపు ఉన్న వారికి మాత్రం garments, cement bricks, medical stores ఇలాంటి పథకాలను వాళ్ళు ఎంపిక చేసుకున్న వాళ్ళకి యూనిట్లు, బ్యాంకులు వివరాలను పరిశీలించిన అనంతరం రుణాలు మంజూరు చేస్తారు.
Okay, thank you Rajesh.